Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Venugopal Reddy గారు. సార్ సార్ బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, గత ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వం ఏం చేసింది అనే మాట తప్ప ఆరు గ్యారంటీల మీద అమలు చేసేందుకు చిత్తశుద్ధి లేదని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, Congress పార్టీని కౌంటర్ ఇస్తూ.
అంటే గత ప్రభుత్వం, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు అంటే నెల కూడా కాలేదు కాబట్టి ఆ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఏమున్నది, ఏమి లేదు, ఇప్పటికే ఆ ఫైనాన్స్ మొత్తం కూడా ఖాళీ అయిపోయిందని చెప్పి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, నూతన ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్తున్నారు. సో ఖాళీ చేశారు, ఖజానా ఏమీ లేదు. కాబట్టి ఈ ఖజానా ఎందుకు ఖాళీ అయింది, ఎందుకు అప్పుల పాలైంది దేశం, ఈ రాష్ట్రం మొత్తం ఏడు లక్షల కోట్ల అప్పులు ఎందుకు అయినాయి అనే దాని మీద స్పష్టమైన ఒక, అంటే వాళ్ళు ఒక శ్వేతపత్రం విడుదల చేశారు. ఇప్పుడు శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత ఏదో శ్వేతపత్రము అని వీళ్ళు విడుదల చేశారు. అది శ్వేతపత్రమా అది ఏ పత్రం అనేది మనం పక్క పెడితే, ఏదైనా ప్రజల ప్రజల నుంచి వచ్చిన ఆదాయాన్ని ప్రజలకు పంచుకోవాలి. ఇవాళ ఒకటే ఒకటి నేను ఏమంటే, వాళ్ళు ఇప్పుడు అధికారంలో లేకపోవచ్చు బీఆర్ఎస్ పార్టీ, కానీ ఇన్ని అప్పులు అయిన తర్వాత ఈ అప్పులు ఎట్లా తీర్చాలి, కొన్ని అప్పుల దగ్గర ఆదాయం ఉన్నదా, పెరిగిందా అసలు, ఏమైనా ఆస్తులు ఉన్నాయని చెప్తున్నారు. ఆస్తులు అంటే ఏంది? రోడ్లు ఆస్తులా? ఇవి అన్నీ కూడా సౌకర్యాలు కదా, భవనాలు సౌకర్యాలు కదా. ఇండ్లు భవనాలు కట్టినాము అంటే కలెక్టరేట్లు కట్టినాము, లేకుంటే సచివాలయం కట్టినాము అంటే ఇవన్నీ కూడా అవసరాలు. పోనీ ఉన్న దాంట్లో కూలగొట్టి కట్టారు, ఎందుకు అంత అవసరం లేకుండే కదా. సో కాబట్టి ఇవన్నీ ఏది ఉన్నా ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీల స్కీము
అంటే యాభై లక్షల కోట్ల సంపద సృష్టించామని చెప్తున్నారు.
సంపద సృష్టిస్తే ఆదాయం రావాలి, అప్పులు పెరగవు ఎప్పుడే కానీ. అది బేసిక్ ఎవరైనా చాలామంది చెప్తున్నారు, కానీ నేను సంపద సృష్టిస్తే నీకు ఎందుకు అప్పులు అయితే, ఇంకా అప్పులు ఎందుకు కావాలి? ఇప్పుడు ఈ వీళ్ళు చెప్తున్న విచిత్రంగా ఉన్నది చాలామంది. ఏంటంటే ఇప్పుడు ఇలా అప్పులు చేసి మొత్తము బెంచ్ కార్లలో తిరిగి లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని తిరిగినాం అనుకో, సపోజ్ రేపు అవన్నీ అప్పులు తీసుకొచ్చి చేస్తే వాడు రేపు ఎన్నో వాడు బ్యాంకు తెచ్చి అటాచ్ చేస్తారు కదా, బ్యాంకు బ్యాంకులు తీసుకుని మొత్తం కూడా తీసేసుకుంటారు కదా. ఇప్పుడు అదే పరిస్థితి ఉంది రాష్ట్రంలో. సో మీరు యాభై లక్షల ఆస్తులు అంటే ఏం సృష్టించారు? యాభై లక్షల ఆస్తులు అంటే భూమి అనేది సృష్టించలే కదా, భూమి అనేది ఉన్నది ఉన్నట్టే ఉంటుంది కదా, పెరగదు కదా. ఇప్పుడు మీరు ప్రభుత్వ భూములు ఏమైనా పెంచిరా అంటే అది ఏం లేదు కదా, ఉన్న భూముల్ని అమ్మారు కదా. భవనాలు కడితే భవనాలు ఆస్తుల రూపంలో ఎట్లా చూస్తావు అంటే మరి దీన్ని తాకట్టు పెట్టామన్నా దాని అర్థం అమ్మే అమ్మేయాలనా?
అంటే ఈ పది సంవత్సరాల్లో విప్లవాలు సృష్టించామని చెప్తున్నారు. రైతు బంధు విప్లవము, హరిత విప్లవము, రైతు విప్లవం.
ఇప్పుడు ఏ విప్లవం సృష్టించినా ఏది ఇచ్చినా అప్పులు చేసి పంచారు. ఇప్పుడు ఇప్పటివరకు ఆదాయాన్ని సృష్టించి పంచలేదు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం.
కాబట్టి దీన్ని పూడ్చుకోవడానికి, ఈ ఆర్థిక పరిస్థితులను గాడిలో పెట్టడానికి నాకు నాకు తెలిసి వన్ ఇయర్ అయితే డెఫినెట్లీ పడుతుంది. ఎందుకంటే వీళ్ళు కూడా దుబారా ఖర్చులు పెట్టకపోతే, వాళ్ళు దుబారా ఖర్చులు పెట్టమని చెప్తున్నారు. ఎందుకంటే ఉన్నాయి కొట్టి కొత్తవి కడతామంటలేరు, లేనివి సృష్టించే అప్పులు తెస్తామంటలేరు. ఎందుకంటే అప్పులు ఎఫ్ఆర్బిఎంకి అనుకూలంగా దానికి అనుకూలంగా ఏదో మూడు లక్షల అరవై వేల కోట్ల వరకు దానికి పరిమితి ఉంటే దాని పరిమితి మించి చేయడానికి అవకాశాలు ఏమున్నాయని చెప్పి వీళ్ళు ఏం చేసినట్టే సంస్థలు సృష్టించారు, కార్పొరేషన్లన్నీ ఇవన్నీ సృష్టించి దాని ద్వారా అప్పులు తెచ్చి ఇలా ఏడు లక్షల కోట్ల వరకు అప్పులైనాయి. మరి సృష్టించిన సంస్థలు ఏం చేయాలి? ఆ సంస్థలు దాని అప్పులు తెచ్చుకోవాలి. అంటే ప్రభుత్వ ట్రెజరీకి సంబంధం లేకుండా ఆ సంస్థలే ఏదైతే ఆ సంస్థల ఆదాయాన్ని సృష్టించుకొని అప్పులు తెస్తే అప్పులు వాళ్ళే కట్టుకోవాలి. మరి ఆ పరిస్థితి లేదే. కాళేశ్వరం ఆ పరిస్థితి ఉందా? మిషన్ భగీరథ ఆ పరిస్థితి ఉందా? లేదు కదా. కాళేశ్వరం, మిషన్ భగీరథ అవి కలిపి మొత్తం లక్ష పదివేల కోట్లు అవే ఉన్నాయి. మరి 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 ఎక్కడ కట్టాలి డబ్బు అంటే ప్రజల నుంచి మిషన్ భగీరథ ద్వారా ఇస్తున్న ప్రజలకు ఏదైతే తాగునీరు ఇస్తున్నారో ఆ తాగునీరుకి డబ్బులు వసూలు చేసి ఇవ్వాలి. ఆ పరిస్థితి ఉందా గ్రామాల్లో? వాటర్ బిల్ కట్టే పరిస్థితి ఉందా గ్రామాల్లో? ఓకే, హైదరాబాద్లో ఏదో జిహెచ్ఎంసీ పరిధిలో మొదటి నుంచి కడుతున్నారు, బాగుంది. గ్రామాల్లో ఉందా? పోనీ మీరు కాళేశ్వరం ద్వారా నీళ్లు కొత్త ఆయకట్టు లేదని చెప్పి ఇరిగేషన్ శాఖ మంత్రి ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ఒకటే లక్ష ఎకరాలు మాత్రం ఆయకట్టు అన్నారు. పోనీ ఉన్న స్థిరీకరణకు మీరు ఆయకట్టుకి ఇస్తే పోనీ ఇచ్చారు అనుకుందాం, ఒకవేళ ఇచ్చారు అనుకుందాం, ఇస్తే రైతుల నుంచి మీరు వాటర్ బిల్లు, రైతాంగ వాటర్ బిల్లు వసూలు చేసిరా? చేయలేని పరిస్థితి. రైతుల దగ్గరకు పోయి మీరు బిల్లు కట్టారంటే ఉంటుందా, బాగుంటుందా వ్యవసాయానికి? సో ఇవన్నీ అయ్యే పనులు కావు, ఇవన్నీ ప్రభుత్వమే కట్టాలి.
ఓకే, ఇప్పుడు ఆరు గ్యారంటీ స్కీమ్లలో మహాలక్ష్మి పథకము ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందికరంగా మారిందా అంటే ఏం చెప్తారు?
ఇబ్బంది అంటే వాళ్ళు ఇచ్చారు, హామీ ఇచ్చారు, అమలు చేయాలి, చేస్తారు, టైం ఉంది, వంద రోజులు టైం కావాలంటారు కదా వాళ్ళు. సో దానికి ఎట్లా, దానికి అర్హత ఎట్లా, ఏ విధంగా దాన్ని ఏ ప్రాతిపదికన చేయాలి అనేది ఒక దరఖాస్తు ఆల్రెడీ గ్రామాల్లో దరఖాస్తులు తీసుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా దానికి ప్రాతిపదికన అర్హతలు ఏంటనేది చూస్తారు ఎవరైనా, ఏ ప్రభుత్వం అమలు చేయాలి.
కానీ రైతు బంధు ఎక్కడ, రుణమాఫీ ఎక్కడ, గ్రూప్ టూ ఎక్కడ, అలాగే మెగా డిఎస్సి ఎక్కడ అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్న పరిస్థితి.
వచ్చిన ఇరవై రోజులు ఇవన్నీ పూర్తి కావు కదా. మీరు పదేళ్లలో ఏం చేయని ఒక ఉద్యోగాలు ఏంటంటే మొత్తం రోజుకో పరీక్ష లీక్ అయ్యింది, మీరు పెట్టిన పరీక్షలన్నీ కూడా పెట్టి అన్ని లీక్ అయినాయి పదేళ్ళు తొమ్మిదేళ్లలో. ఇరవై రోజుల్లో పరీక్షలు పెడతారా ఎవరైనా? అడిగేదానికి కూడా అర్థం ఉండాలి. ఆల్రెడీ టీఎస్పీ టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మనే రాజీనామా చేశారు, సభ్యులు రాజీనామా చేశారు. రాజీనామా చేస్తే మరి ఎవరు నిర్వహించాలి ఎగ్జామ్స్? బోర్డు లేనప్పుడు బోర్డు వేయాలి. బోర్డు వేసిన తర్వాత వాళ్ళు వచ్చి ఏమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి, దాన్ని మొత్తం కూడా ఒక క్యాలెండర్ రూపొందించుకోవాలి. అప్పుడు ఎగ్జామ్స్ పెడతారు. వన్ ఇయర్ లోపల వాళ్ళు ఆల్రెడీ మొత్తం రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామంటున్నారు కదా.
ఇప్పుడు అసెంబ్లీలో cm revanth reddy అన్నట్టు వాళ్ళది అంటే మాది ఎన్ఆర్ఐ కోట అంటే మరి మీది మేనేజ్మెంట్ కోట అన్న అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. ఏం చెప్తారు దీని మీద?
ఎట్లా బీఆర్ఎస్
బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు మరి కేటీఆర్ the NRI quota అయితే మరి మీది మేనేజ్మెంట్ కోటానా అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
ఎవరిది ఏ కోట అయినా, ఈయన ఎన్ఆర్ఐ కోట అయినా మేనేజ్మెంట్ కోట అయినా, ఇది రాజకీయ పొలిటికల్గా చేసుకునే కామెంట్స్ తప్ప అందులో ఇద్దరికి ఉపయోగం ఏం లేదు నా నా యొక్క ఆలోచన.
ఓకే
సో ఓకే, ఒక పొలిటికల్ సెటైర్గా ఓవరాల్ లీడర్లు వేసుకుంటారు, అది సెటైరిక్గా మనం వార్తనే చూడాలి తప్ప ఓకే ఒక దశలో దీన్ని అర్థం చేసుకోవాలనే పరిస్థితిలో ముఖ్యమంత్రి గారు అనొచ్చు, ముఖ్యమంత్రి చేసిన సెటైర్కు వాళ్ళు ప్రతి సెటైర్ వేయచ్చు తప్ప ఆ సెటైర్ లెక్కనే చూడాలి. దానివల్ల మనకేం ప్రయోజనం లేదు, ప్రజలకేం ప్రయోజనం లేదు.
ఓకే ఇప్పుడు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర టూ పాయింట్ ఓ మణిపూర్ నుంచి ముంబై వరకు ఎట్లా ఉండే అవకాశం ఉందండి?
ముంబై వరకు
Congress పార్టీ ఏమైనా ప్రభుత్వంలోకి వచ్చే అవకాశం ఉందా కేంద్రంలో?
ఒకటి, రాహుల్ గాంధీ ఎన్ ఇప్పుడు ప్రజల్లో తిరగడం అనేది మంచిది. ఎందుకంటే పార్టీ ఆఫీసులో కూర్చోవడానికన్నా కూడా ప్రజల్లో తిరిగితే ఖచ్చితంగా కూడా పార్టీ బలోపేతం అవుతుంది. ఇప్పుడు భారత్ జోడో యాత్రతో దేశవ్యాప్తంగా కూడా కొంత పార్టీ బలోపేతం ఉంది. ఓకే, మూడు రాష్ట్రాల్లో ఓడిపోవచ్చు, ఓడిపోయినంత మాత్రాన పార్టీ బలహీన పడలేదు కదా, బలమైన ప్రతిపక్షంగా నిలబడదు. సో రేపు లోక్సభ ఎన్నికల పరిస్థితుల పర్సెప్షన్ వేరే ఉండొచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ యొక్క పర్సెప్షన్తోనే రేపు లోక్సభ ఎన్నికలకు వెళ్తే లేకుంటే మొత్తం Congress అంటే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ పది సంవత్సరాలు ఉన్నాడు కాబట్టి ఎందుకు పది సంవత్సరాలు ఉన్నాడు కదా, ఇంకో ఇంకో పార్టీని అధికారం తీవ్రమైన ఆలోచన కూడా అప్పటి వరకు రావచ్చు. కాబట్టి దీన్ని ఇప్పుడు ఇలా మణిపూర్ నుంచి ముంబైకి యాత్ర చేయడం వల్ల పార్టీకి ప్రయోజనమే. పార్టీకి ఎందుకంటే అక్కడ ఉన్న దాదాపుగా పద్నాలుగు ఎన్ని రాష్ట్రాల్లో తిరుగుతా అని చెప్తున్నాడు. సో అన్ని రాష్ట్రాల్లో తిరగడం వల్ల పార్టీకి మరింత బూస్ట్ ఉంటుంది డెఫినెట్గా.
ఇప్పుడు రామ మందిర నిర్మాణము రేపు జనవరి ఇరవై రెండో తారీఖున ప్రారంభము, రైలు పెడతామంటున్నారు ప్రత్యేకంగా దేశంలో అందరికీ. ఎట్లా చూస్తారండి? Congress పార్టీకి ఏమైనా ఆహ్వానం వచ్చినట్టు ఏమైనా అనుకోవచ్చా? Congress పార్టీ వెళ్ళే అవకాశం ఉందా అక్కడికి, అయోధ్యకి?
ఇప్పుడు Congress పార్టీని అడగాలి, నువ్వు నన్ను అడిగితే నాకేం లాభం చెప్పు. ఇప్పుడు Congress పార్టీలో వెళ్తారా వెళ్ళరా అనేది వాళ్ళని అడగాలి.
అంటే వాళ్ళు ఆ రామ మందిరాన్ని ఎట్లా చూస్తారండి? ఇప్పుడు వాళ్ళు పార్లమెంట్ ఎలక్షన్లకే ఆ కార్డు ద్వారా ముందుకెళ్ళే అవకాశం ఉందా?
ఎవరు ఎట్లా చూసినా రామ ఎవరు ఎట్లా చూసినా ఎవరు ఎట్లా చూసినా రామ మందిరాన్ని రామ మందిరం లెక్కనే చూస్తారు. మందిరం మందిరమే, ఎవరికైనా ఆలయం ఆలయమే, దేవుడు దేవుడే, రాముడు రాముడే, అందరూ అట్లనే చూస్తారు. వేరేలోకి ఏం చూడరు. రామ మందిరం ఒక బీజేపీకే ఒక బీజేపీకి రాముడు ఒక బీజేపీకే దేవుడు కాదు, అందరికి దేవుడే. అది Congress కైనా దేవుడే, నాకైనా దేవుడే, నీకైనా దేవుడే, పాటించే వాళ్ళకి ఎవరికైనా దేవుడే. దేవుడిని నమ్మని వాళ్ళకు ఎవరు ఏ దేవుని నమ్మరాలు, అంతే కదా.
ఓకే ఓకే ఇప్పుడు Congress లోకి ఈటల రాజేందర్ వస్తున్నట్టు వార్తలు వస్తున్న పరిస్థితి ఎట్లా ఉంది?
ఎవరు
ఈటల రాజేందర్ Congress పార్టీలోకి వస్తున్నారనే వార్తలు వస్తున్నాయి టీవీలలో, అలాగే సోషల్ మీడియాలో.
ఇవన్నీ Congress వచ్చేదని నన్ను అడిగితే నేనేం చెప్తా చెప్పు. Congress లోకి వస్తున్నాడా లేదా అనేది నేను ఎట్లా చెప్ప చెప్తా చెప్పు నందు. అంటే Congress కు నేనేమైనా ప్రతినిధినా చెప్పు?
ఓకే, అంటే జర్నలిస్ట్గా చెప్ అడుగుతున్నాను.
నేను కాదు కదా. ఓకే, నువ్వు అట్లా అడుగు, నేను చెప్తా. దానికి జర్నలిస్ట్గా వస్తాడా, వచ్చే అవకాశాలు ఉన్నాయా, ఈటల రాజేందర్ రాజకీయ పరిస్థితి ఏంది అని అడిగినాం అనుకో, దానికి ఏమన్నా మనం ఆన్సర్ చెప్తాం.
ఓకే,
Congress వాళ్ళు మరి టచ్లోకి పోయినా నువ్వే అంటున్నావు, మరి ఎప్పుడు పోయింది ఎట్లా పోయింది చెప్పాలి.
పోయిండా?
అంటే వార్తలు వస్తున్నాయి ఇంకా సోషల్ మీడియాలో.
సో ఏది వార్తలు వచ్చినా ఈటల రాజేందర్ గారు పరిస్థితి ఇప్పుడు రాజకీయంగా బీజేపీలో ఉన్నాడు. ఆయన ఇప్పుడు రాజకీయంగా ఆయన నిర్ణయం తీసుకుంటాడా తీసుకోడా అనేది, ఆయన ఇప్పుడున్న పరిస్థితిలో బీజేపీలో ఉంటే ఎంపీగా గెలగల గెలవగలుగుతామా లేదా? ఇప్పటికైతే ఎమ్మెల్యే అయితే రెండు సార్లు ఓడిపోయిండు, అంటే రెండు తాళ్ళు రెండు చోట్ల ఓడిపోయిండు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచి నిర్ణయం తీసుకుని లేకుంటే బీజేపీలో ఉండు, లేకుంటే మంచి నియోజకవర్గం ఎంచుకోవాలని ఆలోచన చేయొచ్చు. లేదా ఈ పార్టీలో ఉంటే నేను ఎంపీ కూడా గెలుస్తాను గెలవను అని చెప్పి Congress వైపు చూస్తే చూస్తుండొచ్చు. Congress పార్టీ దానికి ఎట్లా welcome చేస్తుంది ఏంటి? అదే Congress కూడా ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఎక్కువ సీట్లు గెలవాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉన్నది. డబల్ సీట్లు, డబల్ డిజిట్ సీట్లు ఖచ్చితంగా గెలవాలన్న ఆకాంక్ష ఉన్నది. సో ఈ డెఫినెట్గా ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు Congress పార్టీలోకి వెళ్తే ఆ పార్టీకి బలమే, నష్టం ఏమి ఉండదు కదా, పార్టీకి పార్టీకి బలమే చేకూరుతుంది. సో అట్లా ఉండొచ్చు, లేదని మనం ఎట్లా అంటాం?
ఈసారి మోడీ మళ్ళీ హైట్రిక్ కొడతారని కొన్ని సర్వేలు వస్తున్న పరిస్థితి. అలాగే తెలంగాణలో Congress పార్టీ దాదాపుగా లోక్సభ స్థానాలు తొమ్మిది నుంచి పదకొండు సీట్లు గెలుపొందే దిశగా ఉందని చెప్పేసి ఏబీపీ సి ఓటర్ సర్వేలో వచ్చిన పరిస్థితి. ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు సర్వేలు ఏమి చెప్పినా మనకు కూడా జనరల్గా అర్థమవుతున్నాయి కదా. ఒక మూడు నాలుగు జిల్లాలలో డెఫినెట్గా క్లీన్ స్వీప్ కనపడుతుంది. ఎంపీ స్థానాలు నల్గొండలో నల్గొండలో ఉన్న రెండు సీట్లు కావచ్చు, మహబూబ్నగర్లో ఉన్న రెండు సీట్లు కావచ్చు, ఖమ్మంలో ఉన్న ఒక సీటు, వరంగల్లో ఉన్న రెండు సీట్లు, మహబూబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు. సో ఇది రెండుల ఆరు ప్లస్ ఏడు, ఏడు సీట్లు కళ్ళకు కనపడుతున్నాయి, గెలుస్తుంది Congress పార్టీ. ఖమ్మంలో ఒకటి కలుపుకొని ఏడు సీట్లు స్పష్టంగా క్లీన్ స్వీప్ చేస్తుంది అని చెప్తుంది. దానికి అదనంగా చేవెళ్ళ యాడ్ అయ్యే అవకాశం ఉంది, ఒకటి ఎనిమిది. సో కాబట్టి వాళ్ళు డెఫినెట్గా సీ ఓటర్ సర్వే వాళ్ళు చెప్పిన ఆధారంగా చూస్తే డెఫినెట్గా వాళ్ళు తొమ్మిది సీట్లు ఈజీగా వస్తాయి. కాకపోతే వీళ్ళు కష్టపడితే పన్నెండు పదమూడు కూడా రావచ్చు.
ఓకే ఓకే అంటే ఇక్కడ తెలంగాణకి తెలంగాణ నుంచి సోనియా గాంధీ పోటీ చేస్తారని వార్తలు వస్తున్నాయి సార్.
సో అది కూడా ఆ స్కోప్ ఉంది.
ఎట్లా చూస్తారండి? ఒకవేళ సోనియా గాంధీ ఇక్కడ నుంచి పోటీ చేస్తే బంపర్ Congress పార్టీ అనుకున్న సీట్లు వచ్చే అవకాశం?
డెఫినెట్గా సోనియా గాంధీ గారు తెలంగాణలో పోటీ చేస్తే డెఫినెట్గా ఆమెకు బంపర్ మెజార్టీ ఇస్తారు. తెలంగాణ ఇచ్చిన ఆమెగా ఆమెకు ఆ కృతజ్ఞత తెలంగాణ ప్రజలు చూపిస్తారు. ఒకటి, ఎందుకంటే తెలంగాణ ఇచ్చినప్పుడే Congress పార్టీ రాలేదని ఒక బాధ వాళ్ళలో ఉన్నది. కానీ ఇవాళ పదేళ్ల తర్వాత ఇక్కడ Congress రావడము వాళ్ళకి నిజంగా కూడా, ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా Congress పార్టీ పరిస్థితి బాగాలేదు ఈ పదేళ్లలో. సో ఈసారి తెలంగాణలో అధికారం ఇవ్వడం అనేది వాళ్ళకి మంచి పరిణామం. ఎందుకంటే నాలుగు ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగినప్పుడు ఇటువంటి సమయంలో, కీలక సమయంలో, క్రూషియల్ టైంలో తెలంగాణ అధికారం రావడం అనేది వాళ్ళకు సంతోషకరమైన విషయంగా మనం భావించాలి.
సో cm revanth reddy అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రధానమంత్రి మోడీని కలవడం జరిగింది తెలంగాణ ఆర్థిక విధానాల మీద. అంటే బీజేపీ ఏమైనా ఫండ్స్ ఇచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు?
డెఫినెట్గా ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి రావాల్సిన నిధులు డెఫినెట్గా ఇవ్వాలి.
ఇలా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా అని అడిగారో అది వాళ్ళ ఒక్కరి బాధ్యతే కాదు, అన్ని రాజకీయ పార్టీల బాధ్యత.
ఓకే.
అన్ని రాజకీయ పార్టీలు బాధ్యతగా తీసుకొని ప్రధానమంత్రిని ఒప్పించి ఖచ్చితంగా పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా తీసుకురావాలి.
సో ఏపీ విషయానికి వస్తే ఏపీలో Congress పార్టీ పీసీసీ చీఫ్గా వైఎస్ షర్మిల ఉండే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఢిల్లీ హైకమాండ్ కూడా ఆ దిశగా ముందుకెళ్తుందని చెప్పేసి ఇవాళ అన్ని ఛానల్లో వచ్చిన పరిస్థితి. ఏపీలో Congress పార్టీ పరిస్థితి ఎట్లా ఉండే అవకాశం ఉంది?
సో నేను మొదటి నుంచి చెప్పినాను, అవునా కదా?
అవును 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 ఎప్పటి నుంచి?
షర్మిల గారు తెలంగాణలో ఉండరు, తెలంగాణలో రాజకీయాలు ఉండవు.
అవును.
ఆమె డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే పరిమితం అవుతుందని గతంలో చెప్పినాము, ఇప్పుడు చెప్పినాము. సో కాబట్టి ఆమెకు తెలంగాణ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయడం వల్ల ఆమె రాజకీయ ప్రయోజనాలకు మేలు జరుగుతుంది. డెఫినెట్గా ఆమె ఎమ్మెల్యేనో ఎంపీ కావడానికి స్కోప్ ఉంటుంది. తెలంగాణలో యాక్సెప్టెన్స్ ఉండదు, ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఏదో రాజకీయ పార్టీ పొత్తులో పోయినా ఖచ్చితంగా డెఫినెట్గా రేపు లోక్సభకు పోటీ చేసినా ఎంపీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆమె రాజకీయ భవిష్యత్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోనే, తెలంగాణలో కాదు.